నమస్తే, welcome to warangal darshan. ఈరోజు మనం ఉన్నామండి దీన్ దయాల్ నగర్లోని ఒక ఇంటి వద్ద ఉన్నాం. ఇప్పుడు వచ్చేసి శారద అనేటువంటి వ్యక్తిని నేను మీకు పరిచయం చేయబోతున్నాను. మరి వాళ్ళ కుటుంబ పరిస్థితి వచ్చి ఆర్థికంగాను ఆరోగ్యపరంగాను చాలా కఠినమైన స్థితిలో వాళ్ళు ఉన్నారు. మరి భర్తకి అనారోగ్య పరిస్థితిలో ఉండడం వల్ల మరి కుటుంబాన్ని పోషించే స్థితిలో వాళ్ళు లేకపోవడం వల్ల లయన్స్ క్లబ్ వరంగల్ దర్శన్ తరపున రాజు గారు మరియు ముబిన్ గారు మరి వాళ్ళకి ricebag ఇంకా నిత్యావసర వస్తువులు ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు తనతో మాట్లాడి వాళ్ళ కుటుంబ పరిస్థితి మనం ఇప్పుడు తెలుసుకుందాం. శారద గారు, మీ ఆయన పేరేంటి?
సురేష్ మేడం.
ఓకే, ఇప్పుడు ఆయన ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది?
తాగి తాగి అన్నీ ఖరాబ్ అయినాయి మేడం. కొంచెం కొద్దిగా ఇబ్బంది అవుతుంది. ఆయన 10 రోజులు చేస్తే ఒక్కరోజు తినుడు ఉండుడు. పాప 8 సంవత్సరాల పాప ఉంది, బాబు కూడా 1 ఇయర్ బాబు. చాలా ఇబ్బంది అవుతుంది మేడం. వేరేటోళ్ళకి ఇచ్చి పనికి వెళ్తే తినుడు, లేకుంటే లేదు మేడం.
సో ఇప్పుడు మీరు పనికి వెళ్ళలేని సిచ్యువేషన్లో ఉన్నారు చిన్న బాబు ఉండడం వల్ల, అంతేనా?
అవును.
ఓకే, మరి పాప?
పాప స్కూల్కి వెళ్తుంది మేడం.
సో చదివిస్తున్నారా పాపని?
చదివిస్తున్నాను మేడం. గవర్నమెంట్ స్కూల్ పోయేది ఇన్ని రోజులు, ఈ సంవత్సరం చదువుతలేదని ఇక్కడ కారుణ్య స్కూల్లో వేసాను మేడం.
ఓకే, మరి ఇప్పుడు స్కూల్కి తీసుకెళ్ళడం తీసుకురావడం అవన్నీ ఎవరు చేస్తారు?
నేనే పని చేసి స్కూల్ ఫీజు వ్యాన్ ఫీజు కడతాను మేడం. బస్కే వస్తుంది, బస్సు పోయి వస్తుంది మేడం.
మరి చిన్న బాబు ఉన్నాడు కదమ్మా, మీరు work కి వెళ్తే మరి ఎవరు చూసుకుంటున్నారు?
వేరేటోళ్ళు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఇచ్చిపోతాం మేడం. మధ్యాహ్నం వచ్చి పాలు ఇచ్చి మళ్ళీ వెళ్తాం మేడం.
మరి ఇప్పుడు ఆయన ఆరోగ్యం బాగాలేదు కదా, మరి అతనికి కూడా ఖర్చు అవుతుంది కదా?
తెచ్చి చేసుకుంటాం మేడం, అన్నీ చూసుకుంటాను నేనే.
సో మీకు వచ్చిన ఆదాయంలో అంటే మీరు work కి వెళ్ళి కూలీ చేస్తేనే,
కూలి చేస్తేనే తినుడు, లేకుంటే లేదు మేడం.
కూలీ లేనప్పుడు మీకు ఆహారం ఏమి ఉండదు?
ఉంటుంది కానీ కొద్దిగా ఇబ్బంది అవుతుంది మేడం. అట్లా ఆయన ఒకరోజు చేస్తే 2 రోజులు తింటాం, చదువుకొని తింటాం అట్లా.
మరి ఇప్పుడు ఆయన అనారోగ్యంగా ఉన్నాడు కదా, దానికి మరి డబ్బులు ఖర్చు అవుతాయి కదా?
నేనే పనికి వెళ్ళి తీసుకొస్తాను మేడం. ఏ రోజు పని పోయినాయి, చిన్న రూమ్ రెంట్ కట్టుడు, 1000 రూపాయలు రూమ్ రెంట్ కట్టుడు, ఆయనకు 1000 రూపాయల మందులు ఎంజిఎం హాస్పిటల్ పోయి మందులు తీసుకొస్తాం. దాంట్లో 2000 3000 చదువుకుంటాం మేడం. ఎవరికైనా సాయం చేయబోతే చేయండి మేడం.
ఇప్పుడు మీకు కూలికి వెళ్ళినప్పుడు వచ్చే ఆదాయంతోనే మీకు ఇంటి కిరాయి, మీ పాప ఖర్చులు, మీ ఆయన అనారోగ్యం అన్నీ మీతోనే అవుతుందా?
నాతోటే అవుతుంది మేడం అన్నీ. మా పాప ఖర్చులు, ఇంటి కిరాయి, మా బాబు ఖర్చు, జ్వరం అన్నీ కానీ పని చేస్తేనే అవుతుంది మేడం.
మరి చూశారు కదండి శారదా గారి ఇంటి పరిస్థితి ఎలా ఉందో.
నమస్కారం అండి. తన పేరు శారద. తనకు సంవత్సరం బాబు, 8 సంవత్సరాల పాప ఉంది. వాళ్ళ భర్త కొంచెం ఆరోగ్య పరిస్థితి బాగాలేక తను చాలా ఇబ్బందులు పడుతుంది. బాబుకి పాలు కానీ వాళ్ళ ఇంట్లో సామాన్ కానీ ఏం లేక చిన్న ఇంట్లో ఒక చిన్న రూమ్లో ఉంటున్నారు వాళ్ళు. వాళ్ళ పరిస్థితి అసలు చాలా కఠినంగా ఉన్నది. ఎవరన్నా మీరు మీకు తోచిన సహాయం చేయగలరని Lions Club of Warangal Darshan ప్రెసిడెంట్గా కోరుతున్నాను. ఈరోజు మా వరంగల్ దర్శన్ తరపున వాళ్ళకి కొన్ని కిరాణం సామాను ఏర్పాటు చేయడం జరిగింది.
సో చూశారు కదండి శారద గారి ఇంటి పరిస్థితి ఎలా ఉందో. మరి ఇంకెవరైనా దాతలు వారికి సహాయం చేయాలి అనుకుంటే ఈ విజువల్లో కనిపిస్తున్న నంబర్కి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయండి.